నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇన్వెస్ట్మెంట్స్లో ప్రాక్టికల్గా మనం ఎవ ఎలా వ్యవహరించాలి, ఒక పెట్టుబడిని పెట్టుబడి రూపంలో ఎలా చూడాలి, real estate మాయలో పడి మనము ఎన్ని కోట్లాది కోట్ల రూపాయలు కోల్పోతున్నాము, ఇప్పుడు పెట్టుబడి పెట్టకుంటే ఇంకెప్పుడు పెడతారు, రోజు రోజుకు పెరిగిపోతున్న ధరలు మీరు తట్టుకోలేరు, తక్షణమే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టాలి అనే ఒక మూర్ఖపు లాజిక్ real estate ఇండస్ట్రీ వాళ్ళు సామాన్య ప్రజలకు నూరిపోస్తూ ఉంటారు. అయితే Manchi maargam ఛానల్ చాలా ప్రాక్టికల్ అప్రోచ్తో మీ అందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. మనము గొర్రెల్లాగా తల ఊపుతూ పది మందిని ఫాలో చేసి మన దగ్గర పోగేసిన డబ్బును న్యాయం చేయకుండా గొర్రెల మందలతో పోయి ఎన్ని వందల కోట్ల రూపాయలు మనం నష్టపోతున్నామో ఈ చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీ అందరికీ తెలియజేయడానికి నేను ఇవాళ ఈ వీడియో చేశాను. ఈ వీడియో స్పష్టం చేస్తున్నాను, కష్టపడే తత్వం ఉన్న వాళ్లకు మాత్రమే. పుణ్యానికే డబ్బులు పారేసి ఐదేండ్ల తర్వాత వెతుక్కునే వాళ్లకు ఏమాత్రం కాదు. మనము ఇవాళ రియల్ ఎస్టేట్లో పెట్టుబడిలో వచ్చే రిటర్న్ దేంట్లో రాదు అనేది మూర్ఖపు వాదన. పెట్టుబడి అంటే దాంట్లో రావాల్సింది రాబడి, స్పష్టం, క్లియర్. పెట్టుబడి అంటే దానివల్ల రావాల్సింది రాబడి. పెట్టుబడి దేంట్లో పెడతాం? బిజినెస్లో పెడతాం. మరి real estate investment business కాదు అని ఎవరైనా నాతో వాదించగలరా?
మీ పెట్టుబడికి అదనపు రాబడి వస్తుంటే అది ఒక రకమైన బిజినెస్సే. కానీ తెలివిగా real estate వాళ్ళు మీ అందరికీ గంతలు కట్టి ఒక బిజినెస్ని చింతలేని రాబడి వచ్చే ఒక సాధనంగా మేము మీ చెవిలో మీ కండ్లకు రుద్దేశారు, మీ చెవిలో రు నూరిపోశారు, మీ కండ్లకు గంతలు కట్టి వేరే చోట చూడకుండా మిమ్మల్ని ఎట్లా మభ్యపెట్టారో ఇన్ని ఏండ్లు ఏండ్లకేండ్లు మీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలియజేస్తాను. పెట్టుబడి బిజినెస్లో పెడతారు, కరెక్టా రాంగా? కష్టపడితే ఆ బిజినెస్లో రాణించవచ్చు, తప్ప రాంగా? చాలామంది ఏం చేస్తారంటే real estate ఇన్వెస్ట్మెంట్ పెట్టి మరిచిపోండి, అంటే మీ పని మీరు చేసుకోండి, అది సునాయాసంగా పెరుగుతూనే ఉంటుంది, దాని పని అది చేసుకుపోతుంది అనే ఒక దుర్మార్గపు కాన్సెప్ట్ కాన్సెప్ట్ సొసైటీలో ఇమీడియట్ దాంట్లో ఇన్సర్ట్ చేసి వేలాది మందిని real estate ఊ ఊబిలో కూరుకుపోయేటట్టు చేశారు. సపోజ్ మీరు పెట్టిన పెట్టుబడి ఐదేండ్లలో డబుల్ కాలేదు అంటే ఎవరు రెస్పాన్సిబుల్? సపోజ్ మీరు పెట్టిన పెట్టుబడి పదేండ్లలో డబల్ కాలేదు, ఎవరు రెస్పాన్సిబుల్? ఇప్పించిన వాడు రెస్పాన్సిబులా? పెట్టుబడి పెట్టిన వాడు రెస్పాన్సిబులా? ఇప్పించిన వాడు బాండ్ పేపర్ రాసిస్తుండా మీకు ఐదేండ్లలో పదేండ్లలో డబల్ అవుతుందని? కాకపోతే మీ పరిస్థితి ఏమి? దీంట్లో రిస్క్ లేదా? మీరు పెట్టుబడి పెట్టి మీ ఉద్యోగం మీరు చేసుకుంటుంటే అది ఆటోమేటిక్గా డబల్ అయిపోతుందా? real estate ఏదైనా పదేండ్లలో డబల్ అవుతుంది అంటే అది కిసాన్ వికాస్ పత్రతో పోటీ పడుతున్నట్టు లెక్క. కిసాన్ వికాస్ పత్ర అంటే గవర్నమెంట్ ఫ్లోట్ చేసిన ఒక ఇంట్రెస్ట్ రేట్తో సంబంధించిన ఒక ఇన్స్ట్రుమెంట్. అది తొమ్మిదిన్నర ఏండ్లలో డబల్ అయిపోతుంది. మరి real estate పెడితే ఒక గవర్నమెంట్ ఇష్యూ చేసే బాండ్ కన్నా ఘోరమైన రిటర్న్స్ వస్తుంటే దాంట్లో సంతోషపడవలసిన విషయం ఏముంది? నాకు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చు, మూత్రం పోపిస్తా.
పదేండ్లలో మీ పెట్టుబడి డబల్ కావడం సంతోషకరమైన పరిణామమా? నాతో వాదించండి ఎవడైనా కానీ, బొచ్చుగా బొచ్చుగాడు ఎవడైనా కానివ్వండి, సంతోషకరమైన పరిణామమా? ఒక private investment, high risk investment, ఒక స్టేబుల్ జీరో రిస్క్ ఉన్న నైన్ అండ్ హాఫ్ ఇయర్స్లో డబల్ అయ్యే రిటర్న్స్తోని పోటీ పడుతుంటే అది సిగ్గుపడవలసిన విషయం. మరి రియల్ ఎస్టేట్లో ఐదేండ్లలో డబల్ అవుతుంది అని చెప్తారు కదా, అసలు ఇది కూడా ఫైవ్ ఇయర్స్లో డబల్ అయ్యేది ఒక డీసెంట్ రిటర్నా ఒక బిజినెస్లో? మీరు పడుకొని లేస్తే ఐదేండ్లలో డబల్ అవుతుందా? కాకపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఆ డబ్బు ఏం కావాలి? ఇవాళ ఒక చిన్న కంపారిజన్ చేసి మీ అందరూ కళ్ళు తెరిపించే పని నా బాధ్యతగా నేను చేయదలుచుకున్నాను. జాగ్రత్తగా వినండి. మీ దగ్గర ఒక ముప్పై లక్షల క్యాష్ జమ అయింది. జనరల్గా ఏం చేస్తారు, ముప్పై లక్షలు కాగానే ఒక ప్లాట్ కొందాము అని మీ దృష్టి అటువైపు ఆటోమేటిక్గా పోతుంది. ఎందుకంటే ఆ జీన్స్లో అదంతా ఛానల్ అయిపోయింది. ముప్పై లక్షలు కాగానే ఇల్లు కట్టుకునే ఆశతో ఒక ముప్పై లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొనడం, రెండు వందల గజాల ప్లాట్. లేదా ముప్పై లక్షలు పెడితే ఐదేండ్లలో డబల్ అయిపోతుంది, మనం పడుకోని లేచే వరకు అని ఎవరైనా చెప్తే ఆ థర్టీ ల్యాక్స్ కాస్త టూ హండ్రెడ్ యార్డ్స్లో మనం ఇన్వెస్ట్ చేసి పడుకోవడం మనకు ఆనవాయితీగా మారింది. ఈ ఆనవాయితీని ఆపేసి మనము ఒక మనుషుల్లాగా ప్రాక్టికలీ బుద్ధున్న జీవుల్లాగా ఆలోచిద్దాం. ఇవాళ మనం అందరం కష్టజీవులమే. కష్టము ప్లస్ అదృష్టము ప్లస్ పెట్టుబడి కలిస్తే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. పెట్టుబడి ప్లస్ నిద్ర ప్లస్ అలసత్వము కలిపితే real estate రిజల్ట్స్ వస్తాయి, రిటర్న్స్ వస్తాయి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, కొద్దిగా కష్టపడే తత్వం యాడ్ చేస్తే రియల్ ఎస్టేట్కి మూడింతల రిటర్న్స్ వస్తాయి. అలసత్వం వహించి పెట్టుబడి పెడితే real estate రిటర్న్స్ వస్తాయి. ఇది ఎలాగో నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెట్టుబడి బిజినెస్లో పెడతారు. ఇవాళ ఒక ముప్పై లక్షలు మనము బర్రెలపై పెడదాం. బఫెలోస్, మూగజీవులు, మనకు పాలిచ్చే జీవులు బర్రెలు. చాలామంది బర్రెలను అసహ్యంగా చూస్తూ ఉంటారు, కానీ రోజు పొద్దున్న లేచి దాని పాలే తాగుతారు.
సో అద్భుతమైన ఒక ప్లాటుతో మనము బర్రెలను కంపేర్ చేద్దాం. ఒకరి దగ్గర ముప్పై లక్షలు ఉన్నాయి, ఇది పోటీ పెడదాం. ముప్పై లక్షలు బర్రెలపై ఇన్వెస్ట్మెంట్, ముప్పై లక్షలు రెండు వందల గజాల ప్లాట్పై ఇన్వెస్ట్మెంట్, ఐదేండ్ల కాల పరిమితి. దీంట్లో ఏమైతుంది చూద్దాం. పెట్టుబడి పెడితే పెట్టుబడి ప్లస్ కష్టము, కొద్దిగా కష్టము, పేషెన్స్ కలిపితే అద్భుతమైన రిటర్న్స్. పెట్టుబడి అలసత్వము, పడుకొని లేస్తే ఐదేండ్లలో డబుల్, ముప్పై లక్షలు కాస్త అరవై లక్షలు అవుతుంది. ఇవి రెండు కంపేర్ చేద్దాం. మనుషుల్లా ఆలోచిద్దాం. మనిషి అంటే ఆశ జీవి ప్లస్ కష్టజీవి, వీళ్ళు మనుషులు. ముప్పై లక్షల పెట్టుబడి పెడితే సుమారు యాభై నుంచి అర ఎనభై వేలు పలుకుతుంది ఒక బర్రె. పాలు ఇచ్చే బర్రె ఒక యాభై నుంచి ఎనభై వేల ధర పలుకుతుంది. మనకు ముప్పై లక్షలు పెడితే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బర్రెలు వస్తాయి మనకు. మరి బర్రెలు మన వ్యా మన వ్యాపారం కాదు కదా, మెయింటైన్ చేయడం కష్టం కదా, మరి ఎట్లా చేద్దాం? ఆగండి, నేను అన్నిటికీ సొల్యూషన్ ఇస్తాను. ఇక్కడ లావుగా బాగా బలిష్టంగా ఉండేవాళ్లే dairy బిజినెస్ చేయాలని రూల్ ఏం లేదు. ఇది ఇలా కూడా చేయవచ్చు. ఎప్పుడు మన ముప్పై లక్షలు ఉండి ఒక రెండు వందల గజాల ప్లాట్ కొనాలన్నా లేదా ఒక నలభై బర్రెలు కొనాలన్నా అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఈ సొల్యూషన్ చూడండి ఎట్లుంటుంది. ముప్పై లక్షలు పెట్టి ఒక నలభై బర్రెలు కొంటారు, ముప్పై లక్షలు పెట్టి రెండు వందల గజాల ప్లాట్ కొంటాడు. ఏ ఏం చేస్తాడు? బర్రెలు కొంటాడు. బి ఏం చేస్తాడు? ప్లాట్ కొంటాడు. ఇప్పుడు ఐదేండ్ల కాల పరిమితి తర్వాత పరిస్థితులు ఎట్లా ఉంటాయో మనం గమనిద్దాం. నలభై బర్రెలు పర్ మంత్ పర్ మంత్ పదివేల రూపాయల లీజుపై ఊరు బయట ఊరు బయట శివారు ప్రాంతాల్లో వెయ్యి గజాల ఒక ఓపెన్ ప్లాట్ ఏరియా తీసుకుందాం. దానిపై మీరు లక్ష పెడతారో రెండు లక్షలు పెడతారో ఒక షెడ్ వేపిస్తారు. నేను అప్రాక్సిమేట్ చెప్తున్నా, కాకి లెక్కలు తీస్తే మనం నేను దీనికన్నా తక్కువ రేట్లో కూడా నేను షెడ్ లేపించి బఫేలో ఫామ్ రన్ చేపించవచ్చు. ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను, ఇది ఆషామాషిగా చెప్తున్నాను.
ఒక ముప్పై లక్షల ఇన్వెస్ట్మెంట్, నలభై బర్లు పెట్టుబడి. ఇక్కడ మనము పదివేల రూపాయల ప్రతి మంత్ లీజుపై వెయ్యి గజాల ఒక ప్లాట్ తీసుకున్నాం ఊరు బయట. లెక్క పదివేలు ప్రతి నెల పదివేలు చెల్లించాలి అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు. ఆరు మంది బిహారీలను, అప్రాక్సిమేట్ లెక్కలు ఇవన్నీ, మళ్ళీ కాకి లెక్కలు నాకు చెప్పొద్దు. ఆరు మంది బిహారీలను ప్రతి నెల ఎనిమిది వేల జీతంతో మనం ఎంప్లాయ్ చేసుకోవాలి. మనకు చేత కాదు కాబట్టి ఆరు మంది బిహారీలను ఎనిమిది వేల జీతంపై మనం పెట్టుకోవాలి. వాళ్ళపై సుమారు జీతాలలో లెక్క వేస్తే సుమారు యాభై వేల రూపాయలు వీళ్లకు మనము జీతం రూపంలో ఇవ్వాల్సి వస్తుంది ప్రతి నెల. అదే కాకుండా ఒక్కొక్కరికి లీటర్ పాలు ఉచితంగా ఇవ్వాలి. తాగడానికి, తినడానికి, పెరిగేసుకుంటారో వాళ్ళు ఏం చేస్తారో ఒక్కొక్కరికి రూ వన్ లీటర్ పర్ డే ఇవ్వాల్సి వస్తుంది. అంటే రోజుకు ఆరు లీటర్లు, అంటే నెలకు నూట ఎనభై లీటర్లు, అంటే నెలకు ఖర్చు పదివేల రూపాయల పాలు వీళ్లకు దానంగా ఇవ్వాలి. అంటే యాభై వేలు జీతము, పదివేల రూపాయల పాలు వీళ్లకు ఇచ్చేయాలి. అప్పుడు పనిచేస్తారు వీళ్ళు. లీజు పదివేలు ప్రతి నెల ఆ వెయ్యి గజాల ప్లాట్కు. అది కాకుండా అడిషనల్ కరెంటు ఖర్చులు, ఇతరత్ర ఖర్చులు పదిహేను వేలు ప్రతి నెల ఖర్చు, అడిషనల్ ఖర్చు. రోజుకు రెండు వందల రూపాయల గడ్డి అంటే కొనుక్కొని, మీ దగ్గర ఏ అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, ప్రతి ఒక్కటి కొనటమే. ఒక్కొక్క బర్ర మీద రోజుకు రెండు వందల రూపాయల దానా ఖర్చు. చొప్ప కానివ్వండి, పచ్చిగడ్డి కానివ్వండి, దానా కానివ్వండి, రోజుకు రెండు వందల రూపాయల దానా ఖర్చు నలభై బర్రెలపై. అంటే సుమారు నెలకు రెండు లక్షల నలభై వేల రూపాయలు దానా ఖర్చు. నలభై బర్రెలను మేపాలి అంటే ప్రతి నెల రెండు లక్షల నలభై వేల రూపాయలు దానా ఖర్చు.
నెలకు బీహారీలకు జీతాలు, రోజుకు ఆరు లీటర్ల పాలు, పదివేల రూపాయలు నెలకు లీజు, రెండు లక్షల నలభై వేల దానా ఖర్చు, additional fifteen thousand rupees additional ఖర్చు, ఎలక్ట్రిసిటీ అటువంటి బిల్లు ఆ ఖర్చులు, చిన్న చిన్న ఖర్చులు అన్నీ కలిపితే నెలకు మనకు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ఖర్చు అయితే రాబడి ఏమైనా వస్తుందా? చూపిస్తా. నలభై బర్లలో కొన్ని చూడు కట్టింటాయి, కొన్ని పాలు తగ్గించేసి ఉంటాయి. నలభై బర్లలో ముప్పై బర్లే పాలిస్తాయి అనుకోండి. పది బర్లు చూడు కడతాయి, జ్వరం వచ్చి ఉంటుంది, కొన్ని పిల్లలుగా కనకుండా ప్రాబ్లం వచ్చి ఉంటుంది. అట్లా పది బర్రెలు పక్కకు పెట్టేద్దాం. ముప్పై బర్రెలు రోజుకు పూటకు ఐదు లీటర్లు, పొద్దున సాయంత్రం కలిపితే పది లీటర్ల పాలిస్తాయి. ముప్పై బర్లే, నలభైలో ముప్పై బర్లే పది లీటర్ పాలిస్తాయి. ఆ పది లీటర్ల పాలు బయట ఎనభై రూపాయలు కానీ మనం అరవై రూపాయలు పర్ లీటర్ అమ్మేద్దాం, స్పాట్లో అమ్మేద్దాం. ఆ లెక్క తీసుకుంటే మనకు ముప్పై బర్లపై నెల వన్ మంత్ ఆదాయం ఐదు లక్షల నలభై వేలు వస్తాయి. అరవై రూపాయలు పర్ లీటర్ అమ్మితే ముప్పై బర్లు రోజుకు పది లీటర్లు, రోజుకు పది లీటర్లు అరవై రూపాయలు లీటర్ అమ్మితే సుమారుగా మనకు ఐదు లక్షల నలభై వేల రూపాయలు సమకూరుతాయి. అయితే ఈ ఐదు లక్షల నలభై వేల నుంచి మన ఖర్చులు మూడు లక్షల ఇరవై ఐదు వేలు తొలగిద్దాం. మనకు ప్రతి నెల రెండు లక్షల పదిహేను వేలు నికర లాభం ఉంటుంది. దీంట్లో మనం పెట్టవలసింది నిఘా, నిఘా పెట్టాలి. మనం ఒక సూపర్వైజరీ రోల్ పెడితే ముప్పై లక్షల ఇన్వెస్ట్మెంట్కి ప్రతి నెల రెండు లక్షల పదిహేను వేల మనకు నికర లాభం వస్తుంది. ఇది మనం ఒక సంవత్సరం లెక్కేసుకున్నామంటే ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు మనకు నికర లాభం వస్తుంది. ఇరవై ఐదు లక్షలు అంటే సంవత్సరం టైంలో మనం బర్ల మీద పెట్టిన పెట్టుబడి మన జేబులో వచ్చి పడుతుంది.
వన్ ఇయర్లో return on investment, complete recoup of investment on buffaloes. మనం ముప్పై లక్షలు పెడితే ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు మన జేబులో వచ్చేస్తుంది. అయితే ఐదేండ్ల పాటు మనం ఈ పాలు అమ్మితే ముప్పై బర్లపై వచ్చే, నలభై కాదు ముప్పై బర్ల మీదనే వచ్చే ఆదాయం చూసుకుంటే ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మనకు ముప్పై బర్లపై ఐదేండ్లలో ఆదాయం వస్తుంది. ఇంతేనా? మనం అక్కడ ప్లాట్ ఐదేండ్లలో డబల్ అయిపోతుంది. అంటే ఐదేండ్లలో ముప్పై కాస్త అరవై లక్షలు అవుతుంది. ఇక్కడ ముప్పై బర్లపై మనం ఐదేండ్లలో లక్ష కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాం. ఇది చాలా ప్రాక్టికల్, నేను జోకేస్తలేను. అంటే పెట్టుబడి పెట్టి మర్చిపోయేది వేరే, పెట్టుబడి పెట్టి నిఘా పెడితే మనకు ఎంత లాభం వస్తుందో చెప్తున్నా. చాలామంది నిరుత్సాహపడి మనం మా బర్లను అందరు పోషించగలరా? మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, మిల్క్కున్న డిమాండ్ దేనికి లేదు. బయట నకిలీ పనీర్, నకిలీ పాలు, నకిలీ పర్రి అన్నీ నకిలీవే ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముతారు. మీరు ప్యూర్ పాలు అరవై రూపాయల గిన సప్లై చేయగలిగితే మీరు క్యాన్ తీసే లోపలే పాలు మాయమవుతాయి. అంటే పాల వ్యాపారం చేసేటోళ్లకు లాభం ఎంత ఉందో మీరు ఇమాజిన్ చేయండి. చంద్రబాబు నాయుడు హెరిటేజ్ ఫుడ్ ప్రోడక్ట్స్ని ఉట్టిగానే తన జేబులో పెట్టుకోలేదు. చంద్రబాబు నాయుడు మిల్క్ బిజినెస్ని తన జేబులో ఉట్టిగానే పెట్టుకోలేదు. సూపర్ మార్కెట్ బిజినెస్ అమ్మేసి మిల్క్ బిజినెస్ మాత్రం జేబులో పెట్టుకోండి. ఎందుకంటే దాంట్లో వచ్చే రిటర్న్స్ అన్ఇమాజినబుల్. నేను కాకి లెక్కలు చెప్తలేను, బుక్కిష్ లెక్కలు చెప్తలేను, ప్రాక్టికల్గా కొద్దిగా ఎఫర్ట్ పెట్టగలిగితే ఆ ముప్పై లక్షలు కాస్త ఎలా రిటర్న్స్ వస్తాయో చెప్తా. అయితే ఈ one crore twenty nine lakhs ఉట్టి పాలమ్మితే పైసలు వస్తాయి. దీంట్లో ఇంకా రకరకమైన రిటర్న్స్ ఉన్నాయి. ఈ నలభై బర్రెలు సంవత్సరానికి ఒక ఈత ఒక ఈత లెక్క పెట్టుకుంటే, ఒక కాఫ్ ఒక దూడ పుడితే ఐదేండ్లలో ఐదేండ్లలో రెండు వందల దూడలను జన్మనిస్తుంది. రెండు వందల దూడలు. దాంట్లో సహజ మరణాలు కొన్ని ఉంటాయి, డిసీజెస్ వచ్చి కొన్ని దూడలు చచ్చిపోతాయి, కొన్ని పెరిగిన లాభం లేని అంటే పిల్లలు పుట్టలేని అటువంటి జెనెటిక్ డిసీజెస్తో పుట్టుంటాయి. మనము ఈ రెండు వందల దూడలలో పెద్దగయ్యే దూడలు బర్లయ్యే సంఖ్య వందనే పెట్టుకుందాం. అంటే సగానికి సగం చచ్చిపోతాయి అనుకుందాం, పనికి రావనుకుందాం, చచ్చిపోతాయి అనుకుందాం. రెండు వందల్లో వందే బతుకుతాయి, వంద బతికి బర్రె స్టేజ్కి వెళ్ళిపోతాయి. ఒక్కొక్క బర్రె మనము యాభై వేల నుంచి ఎనభై వేలు అనుకున్నాం కదా, మనము ఒక్కొక్క బర్రె ముప్పై వేలే అమ్మేసినాం అనుకోండి, ముప్పై వేలకే అమ్మేసినాం. వంద బర్రెలు అంటే మూడు మూడో ఏట మనం అమ్మేస్తాం అనుకోండి ఈ బర్రెలను. వంద బర్రెలే, రెండు వందల బర్రెలలో వందే బతికినాయి, వంద మెచ్యూరిటీ స్టేజ్కి పోయినాయి, అంటే చూడు కట్టే స్టేజ్కి పోయినాయి. దానిపై ముప్పై లక్షల రూపాయల ఆదాయం వస్తుంది ఐదేళ్లలో. నలభై బర్రెలు రెండు వందల దూడలకు జన్మనిచ్చి వందే బతికితే అవి పెద్దగైనాక ముప్పై వేలకే అమ్మితే, చూడు బర్రెలు అంటే పాలిచ్చే బర్రెలుగా మారి అమ్మితే సగం రేటుకే అమ్ముతున్నాం. మనం కొనేది యాభై వేలు ఎనభై వేలకు కొంటున్నాం, మనం అమ్మేది ముప్పై వేలకే కొంటున్నాం. ఎందుకంటే మీకు అందరు కళ్ళు తెరవాలి, మరి అట్లా ఎందుకు అమ్ముతున్నా, మరి ఇది తక్కువ కాదు, అవన్నీ కాదు, మనం తక్కువ మీకు రౌండ్ ఫిగర్ చెప్తున్నాం. ముప్పై లక్షల రూపాయలు వస్తాయి ఐదేళ్ల ముప్పై లక్షలు. పాలమ్మితే కోటి ఇరవై తొమ్మిది లక్షల లాభం ఐదేళ్లలో. దూడలు బర్లుగా మారి దాన్ని అమ్మితే సుమారు ముప్పై లక్షల రూపాయల ఆదాయం. అంటే ఐదేండ్లలో మీ ముప్పై లక్షల రూపాయల బర్లపై పెట్టుబడి with supervision and little bit of effort ఒక కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు మీ ఖాతాలో వచ్చి పడతాయి. మీ ముప్పై లక్షలు ఐదేండ్లు బర్లపై పెడితే ఒక ఒక కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు మీ అకౌంట్లో వచ్చి పడతాయి. అదే మీరు ప్లాటుపై పెట్టిన పెట్టుబడి, మీరు ప్లాటుపై పెట్టుబడి పెట్టారనుకోండి, ముప్పై లక్షలు కాస్త అరవై లక్షలు అవుతాయి. కరెక్టా? ముప్పై లక్షలు కాస్త అరవై లక్షలు అవుతాయి. అయితే ఇప్పుడు మనము ఈ ముప్పై లక్షల అరవై లక్షలు కావడం ఒక బిజినెస్లో చాలా గ్రేట్ అనుకుందామా, లేదా ఈ ముప్పై లక్షలు కొద్దిగా ఎఫర్ట్తో కొంత నిఘాతో ఒక కోటి సుమారు అరవై లక్షలు, ఒక కోటి అరవై లక్షలు అవుతుంటే మనము కామ్గా ఉందామా? జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనం ముప్పై లక్షలు రెండిట్లో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. ఒకటి బర్లపై ముప్పై లక్షలు ఐదేండ్ల వెయిటింగ్ పీరియడ్, ప్లాటుపై ముప్పై లక్షలు ఐదేండ్ల వెయిటింగ్ పీరియడ్, బర్లపై ముప్పై లక్షలు ఐదేండ్ల వెయిటింగ్ పీరియడ్లో కోటి అరవై లక్షలు, అదే ప్లాటుపై ముప్పై లక్షలు ఐదేండ్ల వెయిటింగ్ పీరియడ్ డబుల్ అరవై అరవై లక్షలు. సో ఒక ఇన్వెస్ట్మెంట్ని బిజినెస్లా మార్చి దానిపై రాబడి క్యాల్కులేట్ చేస్తే real estate దేనితో పోటీ పడుతుంది, దేనితో పోటీ పడాలి? అసలు వేలాది మంది లక్షలాది రూపాయలు ఐదేండ్ల పెట్టుబడి కింద పెట్టి ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోతున్నారో, తమ ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు అనే ఒక చిన్న నెపంతో సుమారు మూడు వందల శాతం తక్కువ రిటర్న్స్ పొందుతున్నారో మీరందరూ ఆలోచించి తప్పకుండా ఒక మంచి అడుగు వేసి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి కాకుండా మీరు ఇంకో విధంగా ఆలోచించి అగ్రి బేస్డ్ లేదా dairy బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్లో పోటీ పడి ఇన్వెస్ట్ చేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.